విధాలుగా కాలుష్యం అవుతుంది మనకు తెలుసు. ముఖ్యంగా వాహనాలు, అలాగే మనకి చిన్న చిన్న ఫ్యాక్టరీలు, తర్వాత నీరు కూడా మనం ఈ మురుగునీరు అది కలిసి కలుషితం అవడం, ఈ విధంగా వాతావరణం చాలా విధాలుగా కలుషితం అవుతుంది. అంచేత ఈ కాలుష్యాన్ని అరికట్టడానికి ఎన్నో పద్ధతులు మనం ప్రవేశపెట్టడం, తర్వాత కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ద్వారా మనం ఎన్ఫోర్స్మెంట్ చేసి కాలుష్యాన్ని తగ్గించడానికి ప్రయత్నం చేస్తున్నాము. అలాగే ఈరోజు మనం వినాయక విగ్రహాల ప్రతిమలు మనకు తెలిసి ఒక 10 సంవత్సరాల క్రితం పెద్ద పెద్ద విగ్రహాలు రకరకాల రంగులతో, ఆ రంగులు మనకి వాతావరణ కాలుష్యం, నీటి కాలుష్యం చేయగలిగినటువంటి అలాంటి రంగులతో మనం చేసేవాళ్ళమే. అయితే అది తర్వాత తర్వాత మన వాళ్ళు తెలుసుకొని ఇప్పుడు ఒక చిన్న ప్రయత్నంగా మట్టి ప్రతిమలు చేసి ఆ మట్టి ప్రతిమలను మనం నీటిలో నిమజ్జనం చేయడం అన్నది చేస్తున్నాము. ఇది ఈరోజు విశాఖపట్నంలో వాసవి క్లబ్ వారు ఒక పెద్ద కార్యక్రమంగా తీసుకొని మన వాళ్ళందరికీ కూడా ఈ ఊర్లో ఈ మట్టి ప్రతిమలను పంచడం చాలా ముదాహం. అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ మట్టి ప్రతిమలను వాడాలని చెప్పి ఈ విధంగా నేను.